నాకు తెలిసి ఇక్కడ కూడా చాలామంది ఉండొచ్చు. సువార్త ప్రకాశం వారి కనులకు ప్రకాశింపకుండా, సువార్త వెలుగు వారి జీవితాలలోనికి వెళ్లకుండా, ఆ ప్రభావము వారి జీవితాలలోనికి వెళ్లకుండా అపవాది వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేశాడు. నేను చెబుతున్నాను, మీరు నమ్మాలి. ఈరోజు క్రైస్తవ్యంలో చాలామంది వాక్యం దగ్గరకు వస్తారు, వెలుగు దగ్గరకు వస్తారు, ఇలా వస్తారు, చాలాసేపు ఉంటారు సంఘంలో, చాలాసేపు ఆరాధిస్తారు, చాలాసేపు వాక్యం వింటారు, అంతా అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోతారు. ఏ ఉపయోగం చెప్పండి? ఏమైనా ఉపయోగం ఉందా? ఏ ఉపయోగం లేదు. ఎందుకు ఉపయోగం లేదంటే అక్కడికి వెళ్ళి నిలబడుతున్నారు, కానీ ఎలా నిలబడ్డారు? ఇలా నిలబడ్డారు. ఇలా నిలబడ్డప్పుడు నేను ఏ వెలుగు దగ్గరికి వెళ్ళినా నాకేం ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆ వెలుగేది నాలోనికి రావట్లా. నాలోనికి రాకుండా ఒక అవిశ్వాసిగా నా మనోనేత్రాలకు గుడ్డితనం కలిగింది. ఇన్ the same way ఈరోజు చాలా మంది జీవితాల్లో వాక్యం పనిచేయట్లేదు. ప్రాబ్లం వాక్యందా? ప్రాబ్లం వాక్యందా? మరి ఎవరిది? దీని గురించి యేసుప్రభు వారు చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారు, వండర్ఫుల్ ఎగ్జాంపుల్. ఒక బాస్కెట్తో విత్తనాలు తెచ్చారట. ఒక బాస్కెట్ నిండా ఏం తెచ్చారట? విత్తనాలు తెచ్చారట. చల్లుతున్నారట. నాలుగు ప్లేసెస్లో పడ్డాయట. మీకు తెలిసి ఇదంతా బాగా తెలుసు, కొట్టిన పిండి మీకు. కాకపోతే కొట్టిన పిండే కానీ మట్టిలోకి వెళ్దు అంతే. బాస్కెట్తో తెచ్చారు, విత్తనాలు చల్లేశారు. కొన్ని ఎక్కడ పడ్డాయట? రాతి నేలలో పడ్డాయట. కొన్ని ఎక్కడ పడ్డాయట? ముళ్ళ పొదల్లో పడ్డాయట. కొన్ని ఎక్కడ పడ్డాయట? త్రోవ పక్కన పడ్డాయట. కొన్ని ఎక్కడ పడ్డాయట? మంచి నేలలో పడ్డాయట. మంచి నేలలో పడ్డాయి, పొలకెత్తాయట, ఫలించాయట, అభివృద్ధి పొందాయట, అదరగొట్టేసాయట. ఈ మిగిలిన మూడు ప్లేసెస్లోనే దెబ్బ అయిపోయినాయట. ఇప్పుడు మీరు వచ్చి విత్తనాల ప్రాబ్లం అండి అన్నారనుకో, ఎవడైనా నవ్విపోతాడు. అన్ని విత్తనాలు ఒకటే. ఇప్పుడు ఆ ముళ్ళ పొదల్లో పడ్డవి, త్రోవ పక్కన పడ్డవి, రాతి నేల మీద పడ్డవి మంచి నేలలో ఒకవేళ పడుండి ఉంటే ఏమయ్యేవి? చక్కగా ఫలించేవి. ఒకవేళ ఈ మంచి నేలలో పడ్డ విత్తనాలు అక్కడ పడుంటే ఏమయ్యేవి? ఫలించకుండా పోయేవి. అంటే విత్తనాలలో ఏ ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఎక్కడుంది చెప్పండి? ఎక్కడుంది? నేలల్లో ఉంది. ఇన్ the same way ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు కదా, అక్క చెల్లెమ్మలు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు, అన్నదమ్ములు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు, బయట కూడా కూర్చున్నారు, ఖాళీలు లేవు, ఇటు అటు అటు ఓ బాగా నిండిపోయారు. సంతోషం. వీళ్ళందరూ కూడా మనోనేత్రములు వెలిగింపబడిన వారేనా? వీళ్ళందరి జీవితాల్లో వాక్యం సరిగ్గా పనిచేస్తుందా? వీళ్ళందరూ వాక్యానుసారంగానే ఉన్నారా? వీళ్ళందరూ దేవుని యందు భయభక్తులు గలవారేనా? వీళ్ళందరూ సువార్తకు లోబడిన వారేనా? వీళ్ళందరూ దేవుడంటే ఇష్టమేనా? వీళ్ళందరూ ఆజ్ఞానుసారంగా జీవించడానికి రెడీగా ఉన్నారా? వీళ్ళందరూ మారు మనసు పొందారా? వీళ్ళందరూ రక్షణ భాగ్యాన్ని పొందారా? వీళ్ళందరూ ఒప్పుకోలు జీవితాన్ని కలిగి ఉన్నారా? ప్రభువా నన్ను క్షమించమని ప్రాధేయపడే గుంపులో వీళ్ళందరూ ఉన్నారా? వీళ్ళందరి జీవితాల్లో రే దేవుని రక్షణ కార్యం జరుగుతుందా? రేపొద్దున వీళ్ళు మ్యాప్ పట్టుకుని నిత్య జీవానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారా?
అసలు ఈ మ్యాప్ని వాడుతున్నారా? నిత్య జీవానికి వెళ్ళాలన్న ఆలోచన ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమందికి ఉంది? రేపు నేను మరణిస్తే నా కొరకు దేవదూతలు రావాలి, వాళ్ళు వచ్చి నన్ను హ్యాపీగా అబ్రహాము రొమ్మున అనుకున్నట్టుకు తీసుకెళ్ళిపోయిన దగ్గర కూర్చోబెట్టాలనే స్థిరమైన విశ్వాస జీవితంతో ఇక్కడ ఎంతమంది ఉన్నారు? అసలు దేవుణ్ణి ఎంతమంది నిజంగా నమ్ముతున్నారు? శోధనలు, కష్టాలు, కన్నీళ్లు వచ్చినప్పుడు ప్రభువులో ఎంతమంది స్థిరంగా నిలబడుతున్నారు? ప్రతి విధమైన శోధనను ఎదుర్కోవడానికి శక్తిని ఇవ్వమని ఎంతమంది అడుగుతున్నారు? అపవాదితో యుద్ధం చేయడానికి ఎంతమంది ఆత్మ ఖడ్గాన్ని ధరించుకుని ఉన్నారు? ప్రతిరోజు ఎంతమంది జీవితాల్లో ప్రార్థన కంటిన్యూగా నడుస్తుంది? ప్రతిరోజు ఎంతమంది జీవవాక్యంతో తమ హృదయాలను తృప్తిపరుచుకుంటున్నారు? ఎంతమంది దేవుని పనికి ముందుకొస్తున్నారు? ఎంతమంది సువార్తకు సహకారులుగా ఉన్నారు? ఎంతమంది ప్రభువా నన్ను వాడుకో అని అడుగుతున్నారు? ఎంతమంది ప్రభువా నా జీవితం నీది ప్రభువా, సజీవయాగంగా నీకు సమర్పించాను ప్రభువా అని ఒప్పుకోలు జీవితంతో నడుస్తున్నారు? ఎంతమంది పాపానికి దూరంగా పోరాడుతున్నారు, పరిగెడుతున్నారు? ఎంతమంది అపవిత్రతను దూరం పెడుతున్నారు? ఎంతమంది చీకటిని దూరం పెడుతున్నారు? ఇన్ని క్వశ్చన్స్ మన మధ్యలోకి వస్తే ఎంతమంది పాస్ అవుతారంటారు ఈ ప్రశ్నలన్నిటికీ? అందరూ పాస్ అయిపోతారా? అందరూ పాస్ అవుతారమ్మా? కొందరే పాస్ అవుతారు. ఎందుకు పాస్ అవుతారు? ఎందుకు పాస్ అవ్వట్లేదు తెలుసా? చాలామంది ప్రాబ్లం విత్తనంలో లేదు, ప్రాబ్లం వాక్యంలో లేదమ్మా. వాక్యం ఎప్పుడు శక్తివంతమైందే, వాక్యం ఎప్పుడు గొప్పదే, వాక్యం జీవం కలిగిందే, వాక్యం ఉత్తమమైనదే, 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 అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే కళ్ళు మూసుకుని వాక్యం దగ్గరికి వెళ్తున్నాం. అంటే వాక్యం మన చుట్టూ తిరుగుతుంది, కానీ వాక్యాన్ని మనం ఏం చేయట్లేదంటే మన హృదయంలోనికి వెళ్ళనివ్వట్లా. వెళ్ళకుండా దాన్ని ఏం చేస్తున్నాం అంటే ఆపేస్తున్నాం. దీనికి ప్లాన్ వేసిందే అపవాది. నువ్వు ఆ వాక్యాహారాన్ని భుజిస్తే మారిపోతావు కదా, నీ హృదయం వెలిగించబడుతుంది కదా, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడితే వాడి పనులు జరగవు, అక్కడ వాడి పనులు జరగవు. సో అందుకే ఈరోజు చాలామంది ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయి ఆరాధనకు వస్తున్నారు. ఆత్మీయ నేత్రాలు మూసుకొని సంఘంలో కూర్చుంటున్నారు. ఆత్మీయ నేత్రాలు మూసుకొని ప్రార్థన చేస్తున్నారు. ఆత్మీయ నేత్రాలు మూసుకొని పాటలు పాడుతున్నారు. ఆత్మీయ నేత్రాలు మూసుకుని దేవుని పిల్లలుగా చాలామంది అవుతున్నారు. అందులో బోధకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. అమ్మా దుర్దినాలు ఇవి, దుర్దినాలు. దుర్దినములలో భయంకరమైన పరిస్థితులు సమాజంలో కనబడుతున్నాయి. సత్యమునకు చెవి నొగ్గని, చెవి నియ్యని ప్రజలైపోయారట చివరికి. ఈ ఈ మనోనేత్రాలు ఎప్పుడైతే తెరవబడలేదో విశ్వాసి మోసపోతాడు. అమ్మా నీ మనోనేత్రాలు తెరవబడితే ప్రతి మాట నీకు అర్థం అవుద్ది. వాక్యం కోసం పరితపించిపోతావు. ఇక మిగిలిన ఏ దుర్బోధ వినబుద్ధి కాదు. సత్యం తప్ప ఇంకోటి వినడానికి చెవినివ్వం అంతే. ఒకవేళ ఎక్కడైనా దుర్బోధ వినబడుతున్నా ఏ వద్దు అంటాం.
అర్థమైందా? సత్యమే మాకు శిరోధార్యం, నీ సత్యమే, నీ వాక్యమే సత్యము. మనము సత్యమునకు స్తంభాలుగా ఉండాలన్నది దేవుని కోరిక. అందుకే ప్రభు అన్నాడు, సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇలాంటి విలువైన వాక్యం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదు. దేవుని మాట తీయని జీవపు ఊట. ఆ జీవపు ఊట మన హృదయంలో పుడితే మనం చాలా ఆశీర్వదింపబడిన వారము, దీవించబడిన వారము. కాబట్టి సత్యమునకు చెవినివ్వండి, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకండి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చే గుంపులో ఉండండి.